నేటి నుండి రెండు వందల సంవత్సరాల పూర్వం మనిషి తయారు చేసినటువంటి కెమెరా చూసేందుకు ఈ విధంగా ఉండేది. కానీ అదే కెమెరా నేడు ఈ విధంగా మారిపోయింది. అయితే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు అతి తక్కువ సమయంలోనే టెక్నాలజీ ఎంతలా మెరుగుపడిందో. ఒకవైపు మానవులు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంటే మరోవైపు ప్రాచీన వస్తువులు, మన ప్రాచీన సంపద అంతా కనుమరుగైపోతోంది. సేమ్ ఇదే విధంగా ప్రస్తుతం మనకు అందుబాటులో ఉండి మనం ఉపయోగిస్తున్నటువంటి వస్తువులు కూడా అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ కారణంగా కనుమరుగైపోవచ్చు. వచ్చే వంద సంవత్సరాలలో మన ఈ ప్రపంచం ఏ విధంగా ఉంటుందో ఎవరికీ తెలియదు. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు ఫ్యూచర్లో మన ఈ ప్రపంచం ఏ విధంగా ఉండబోతుంది అన్నది ప్రెడిక్ట్ చేశారు. అయితే మనం ఈ వీడియోలో రాబోతున్న కాలంలో మానవ జీవనం ఏ విధంగా ఉంటుంది అన్నదాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం ఈ ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం చైనా అని. కానీ త్వరలోనే ఇది మారబోతుంది. ఎందుకంటే భారతదేశంలో క్రమంగా పెరుగుతున్న జనాభా కారణంగా రాబోతున్న కొన్ని సంవత్సరాలలోనే భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల దేశంగా మారుతుంది. అదేవిధంగా నేడు బుర్జ్ ఖలీఫా ఈ ప్రపంచంలోనే అతి పొడవైన భవంతి. కానీ భవిష్యత్తులో నిర్మించబోయే భవంతుల కారణంగా ఇది కూడా మారిపోవచ్చు. రెండు వేల యాభై నాటికి ఎలాన్ మస్క్ స్టార్షిప్ కంపెనీ మొట్టమొదటిసారిగా మనుషుల్ని వేరే గ్రహంపైకి నివసించేందుకు తీసుకెళ్తుంది. మరియు ఈ సమయంలో వైర్లెస్ ఛార్జింగ్ కూడా అందుబాటులోకి వచ్చేస్తుంది. తద్వారా మొబైల్ ఫోన్లను వైఫై ద్వారా ఛార్జ్ చేయవచ్చు. ఇదే విధంగా రెండు వేల యాభై నాటికి ఫైవ్ జీ, సిక్స్ జీ వంటి ఇంటర్నెట్ సర్వీసెస్ కారణంగా ప్రస్తుతం జీవిస్తున్నటువంటి వందలాది పక్షుల ప్రజాతులు అంతరించిపోతాయి. భవంతులను నిర్మించడానికి ఇటుకలకు బదులుగా ఎలక్ట్రిక్ స్టోరేజ్ సెల్స్ ఉపయోగించబడతాయి. రెండు వేల యాభై నాటికి వాహనాల్లో కూడా ఎన్నో అడ్వాన్స్ ఫ్యూచర్స్ వచ్చేస్తాయి. తద్వారా యాక్సిడెంట్ వంటి ప్రమాదాలు దాదాపుగా తగ్గిపోతాయి. భవిష్యత్తులో టైటానియం డయాక్సైడ్ను బట్టల నుండి మొదలుకొని బిల్డింగ్స్ వరకు ప్రతి వాటిలోనూ ఉపయోగిస్తారు. దీని ద్వారా బిల్డింగ్స్పై సన్లైట్ పడితే అవి వాటంతట అవే క్లీన్ అయిపోతాయి. రెండు వేల యాభై నుండి రెండు వేల డెబ్బై మధ్య కాలంలో గ్లోబల్ వార్మింగ్ కారణంగా భూమి యొక్క ఉష్ణోగ్రత చాలా వరకు పెరిగిపోవచ్చు. దాంతో ఉత్తర ధ్రువంలో ఉన్న మంచు మొత్తం కరిగి సముద్ర మట్టాలు పెరిగిపోవడంతో సముద్ర తీరంలో ఉండే చాలా దేశాలు నీట మునిగిపోతాయి. మరియు రెండు వేల డెబ్బై నాటికి భూమిపై జనాభా అత్యధికంగా పెరిగిపోవడంతో అమెజాన్ అడవుల్లో సైతం ప్రజలు నివాసాన్ని ఏర్పరచుకుంటారు. రెండు వేల డెబ్బై నాటికి భూమిపై ఉన్న ఎనభై శాతం ప్రజలకు త్రాగేందుకు నీరు దొరకడం కూడా కష్టమైపోతుంది. ఆ సమయంలోనే మనుషులు మార్స్ పైకి వెళ్ళి అక్కడ జీవనం సాధ్యపడటానికి అనుకూలమైన పరిస్థితిని ఏర్పరుస్తారు. అంటే ముందు ముందు మార్స్ గ్రహం కూడా భూమిలా మారిపోతుందన్నమాట. భవిష్యత్తులో మనుషులు ట్రావెల్ చేయడానికి కార్లు, బస్సులు కాకుండా సూపర్ సోనిక్ జెట్స్ ఉపయోగిస్తారు. వీటి ద్వారా పది గంటలు పట్టే ప్రయాణాన్ని ఒక్క గంటలోనే పూర్తి చేస్తారు.
ఈ కొత్త టెక్నాలజీతో మానవ జీవనం మరింతగా మెరుగుపడుతుంది. భవిష్యత్తులో వైజ్ఞానికులు మనుషులకు సూపర్ పవర్స్ అందించడానికి మనుషుల మెదడులో మెమరీ కార్డ్ వంటి చిప్ ఇన్సెట్ చేయటంలో విజయాన్ని సాధిస్తారు. అయితే దీని వలన ఒకరి భావనలకు మరొకరికి మాటల్లో తెలియచేయటానికి బదులుగా జస్ట్ ఈ చిప్ సాయంతోనే మనుషులు మాట్లాడుకుంటారు. ఇదే విధంగా మెడికల్ సైన్స్ సైతం అత్యధికంగా ఇంప్రూవ్ అవుతుంది. సో మనిషి శరీరంలో ఏదైనా అవయవాలు చెడిపోతే వాటికి బదులుగా ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ను హ్యూమన్ బాడీలో ఇన్స్టాల్ చేసే స్థాయికి మెడికల్ సైన్స్ మెరుగుపడుతుంది. రెండు వేల డెబ్బై నాటికి మనిషి చేసే ప్రతి పనిని రోబోట్స్ చేస్తాయి. ఆ సమయంలో మనుషుల జీవనం ఎటువంటి కష్టాలు లేకుండా చాలా ఈజీగా మారిపోతుంది. రెండు వేల డెబ్బై నుండి రెండు వేల ఒక వంద మధ్యకాలంలో మార్స్పై మనుషుల జనాభా రెండు లక్షలకు పైగా దాటిపోతుంది. అండ్ అలాగే లక్షల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన జీవులను వాటి డిఎన్ఏ సహాయంతో మళ్లీ పునర్జీవింపచేస్తారు. భవిష్యత్తులోని మనుషులు ఆస్ట్రాయిడ్స్ల నుండి మినరల్స్ కలెక్ట్ చేసి వాటిని ఇంధనంగా ఉపయోగిస్తారు. భవిష్యత్తులోని మనుషులు కాళ్ళు, చేతులు మొదలైన శరీర అవయవాలు కోల్పోయినా కూడా హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కారణంగా వాటిని మరలా రీగ్రో చేసుకుంటారు. ఐరన్ మ్యాన్ మూవీలోని హీరో టోనీ స్టార్క్ లాగా భవిష్యత్తులోని టెక్నాలజీ సహాయంతో మనుషులు గాలిలో ఎగురుతారు. రెండు వేల ఒక వంద నాటికి ఆకాశంలో సైతం ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ క్రమంలో మనుషులు వేరే ప్రజాతులకు చెందిన జీవులతో సైతం కమ్యూనికేట్ చేయగలరు. రెండు వేల ఎనభై నాటికి సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయంతో మనుషులు తమ ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి శరీరంలోని వేరువేరు భాగాల్లో ఆర్టిఫిషియల్ చిప్స్ ఇన్సెట్ చేసుకుంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తి బరువు తగ్గించుకోవాలనుకుంటే కడుపులో చిప్ ఇన్సెట్ చేసుకుంటాడు. దాంతో ఆ వ్యక్తికి కావలసిన డైట్ మొత్తం అదే చూసుకుంటుంది. ఇదే విధంగా మనుషులు భవిష్యత్తులోని టెక్నాలజీ సాయంతో శరీరంలోని అవయవాలు పనిచేసే సామర్థ్యాన్ని కూడా పెంచుకుంటారు. ఈ సమయంలో ప్రజలు ప్రాకృతికంగా కాకుండా ఆర్టిఫిషియల్గా జీవిస్తారు. భవిష్యత్తులో నానో టెక్నాలజీ సాయంతో ఆర్టిఫిషియల్ మెదడును కూడా తయారు చేస్తారు. ఇది మనిషి మెదడు చేయలేని ఎన్నో పనులు చేయటంతో పాటు మానవ మేధస్సుకు అంతుపట్టని ఎన్నో రహస్యాలను ఛేదిస్తుంది. రెండు వేల ఒక వంద చివరి నాటికి ప్రకృతిలో వచ్చే అసమర్థూలతల వల్ల అమెజాన్ అడవి తొంభై శాతం అంతరించిపోతుంది. దీని కారణంగా భూమిపై మొక్కలన్నీ దాదాపుగా ఎండిపోతాయి. ఇది జరిగే నాటికి సముద్రాల లోపల టన్నెల్స్లో మ్యాగ్నెటిక్ వీల్స్ సహాయంతో గంటకు ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించగలిగే ట్రైన్స్ అందుబాటులోకి వచ్చేస్తాయి. ఈ సమయంలో మనుషులు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సహాయంతో నడిచే వాహనాలను ఏర్పరచుకుని వేలాది కిలోమీటర్ల దూరంలో కేవలం గంటల్లోనే పూర్తి చేస్తారు. రెండు వేల ఒక వంద పది వచ్చే నాటికి అంటార్కిటికా ఖండంలోని మంచు మొత్తం దాదాపుగా కరిగిపోతుంది. వెస్ట్ అంటార్కిటికాలో కూడా మనుషులు జీవిస్తారు. మరియు రెండు వేల ఒక వంద పది నాటికి world's most beautiful waterfall Niagara waterfalls ఎండిపోయి కనుమరుగైపోతాయి. మరియు భవిష్యత్తులో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ భూమిని ఢీకొని భూమిపై ఉన్న యాభై శాతం జనాభా అంతరించిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి.
కానీ ఇది పూర్తిగా సాధ్యపడుతుందని చెప్పలేం. ఎందుకంటే అప్పుడు అందుబాటులో ఉన్న టెక్నాలజీ సహాయంతో మనుషులు ఈ ప్రమాదాన్ని తప్పించవచ్చు. రెండు వేల ఒక వంద యాభై సంవత్సరం నాటికి తమ దగ్గర ఉన్న టెక్నాలజీ మనుషులు ఈ భూమిపై ఉన్న మొత్తం భూభాగాన్ని అభివృద్ధి చేసి తమ అస్తిత్వాన్ని ఎవరూ చెరపలేని స్థాయికి ఎదుగుతారు. కానీ భవిష్యత్తులో వోల్కానిక్ ఎరప్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వోల్కానిక్ ఎరప్షన్ సాధారణమైనదిగా కాకుండా అతి భయంకరంగా ఉంటుంది. దీని ప్రభావం ఆస్ట్రాయిడ్ కంటే అతి భయంకరంగా ఉంటుంది. భవిష్యత్తులో జరగబోయే వోల్కానిక్ ఎరప్షన్ గంటకు వంద క్యూబిక్కుల పొగను ఉత్పత్తి చేస్తుంది. దాంతో ఆకాశమంతటా పొగతో కమ్ముకున్న నల్లని మేఘాలు ఏర్పడతాయి. దాని ఫలితంగా భూమిపై సూర్యకిరణాలు సైతం పడవు. మనుషులకు శ్వాస తీసుకోవటం సైతం కష్టమైపోతుంది. సో దీని వలన భూమిపై ఉన్న మానవ ప్రజాతి అంతరించిపోయే అవకాశాలు చాలా వరకున్నాయి. ఒకవేళ ఇదే గనుక జరిగితే భూమిపై మరలా ఒక కొత్త హిమయుగం ప్రారంభమవుతుంది. ఇందుకోసమే శాస్త్రవేత్తలు ఎల్లప్పుడూ వేరే గ్రహాలపై జీవనాన్ని వెతికే ప్రయత్నంలో ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా భవిష్యత్తులో మానవ జీవనం ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, వీడియో గనక నచ్చితే లైక్ చేయండి మరియు ఇటువంటి మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇన్ఫర్మేటివ్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.